ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ టేస్టీ ఇంకా హెల్దీ బటర్ మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ హాట్ హాట్ సమ్మర్లో మీరు కూడా ఇలా తప్పకుండా కూల్ కూల్గా ఇలా బటర్ మిల్క్ని తీసుకోవడం వల్ల ఒంట్లో ఉండే వేడైతే తగ్గుతుంది. దీనికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ఒక కప్పు ఫ్రెష్ కర్డ్ అయితే వేసుకోవాలి. సో ఇలా కర్డ్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. లేతగా ఉండే కరివేపాకుని కాస్త ఎక్కువే వేసుకోవాలి. కరివేపాకులో వైటమిన్ ఏ ఉంటుంది కాబట్టి చాలా మంచిదనమాట. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసిన తర్వాత మనమైతే ఫిల్టర్ చేయము. ఇప్పుడు కాస్త లెమన్ జ్యూస్ కూడా వేసుకొని దీన్ని అయితే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో ఇలా గ్రైండ్ అయిన దాంట్లో సరిపడా వాటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే buttermilk అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ buttermilk తీసుకోవడం వల్ల మన ఒంట్లో ఉండే వేడైతే తగ్గుతుంది. అలాగే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఈ హాట్ హాట్ సమ్మర్లో ఇలా కూల్ కూల్గా బటర్ మిల్క్ని ట్రై చేయండి.